భూపాలపల్లి జిల్లా కేంద్రంలోని సింగరేణి ఫంక్షన్ హాల్లో కేబుల్ ఆపరేటర్ల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు పాల్వంచ కోటేశ్వర్ ఆధ్వర్యంలో కేబుల్ ఆపరేటర్ల సమావేశం జరిగింది. ఈ కార్యక్రమంలో ఇండిపెండెంట్ ఎంఎస్ఓల సంఘం రాష్ట్ర అధ్యక్షులు R B digital network chairman Veshala Ramesh Babu ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా కేబుల్ ఆపరేటర్లు ఎదుర్కొంటున్న సమస్యలపై చర్చించారు. ముఖ్యంగా ఆపరేటర్లు ఎదుర్కొంటున్న ప్రధాన సమస్య పోల్ ట్యాక్స్ ను వెంటనే రద్దు చేయాలని ఆపరేటర్లు కోరారు.
రేగొండ అయిపోయింది, కూలింగ్ కొట్టుకో. రేగొండ అయిపోయింది.
ఈ బ్యానర్ ఆడ అవసరం కదా.
ఓకే, ఇవాళ లేట్ అవుతుంది మరి. తర్వాత తర్వాత అక్కడ ఏదో
ఆపరేటర్ల ఐక్యత, ఆపరేటర్ల ఐక్యత, ఆపరేటర్ల ఐక్యత. వెంటనే పోల్ ట్యాక్స్ వెంటనే, పోల్ ట్యాక్స్ వెంటనే.
అన్నారా?
పట్టుకోండి, వీడియో ఇస్తాం. ఇట్లా పట్టుకొని నిలబడు.
తీసుకో.
పర్లేదు, ఏం కాదు. ఇటు ఎంత వరుసగా మీరు.
జరగండి.
ఒక్క నిమిషం ఆగు.
మాట్లాడండి.
కేబుల్ నెట్వర్క్ కూడా కొత్త ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నాం. ఇంటింటి ఫైబర్ వేయడానికి అన్ని రకాలుగా సిద్ధమవుతున్నాం. కేబుల్ టీవీ పరిశ్రమ మీద తెలంగాణ ప్రభుత్వం విధిస్తున్న పోల్ ట్యాక్స్కి వ్యతిరేకంగా ఈరోజు భూపాలపల్లి పట్టణం లోపల డిప్యూటీ సీఎం మరియు విద్యుత్ శాఖ మంత్రి అయినటువంటి విక్రమార్క గారికి మరియు T fibre chairman I T minister Shri Sridhar Babu గారికి మేము వినతి పత్రం ఇవ్వడం జరిగింది. కేబుల్ పరిశ్రమ కార్పొరేట్ కంపెనీలతో పోటీ చేస్తూ గ్రామీణ ప్రాంతాల లోపల కేబుల్ ఆపరేటర్లకు అండగా ఉంటూ గ్రామీణ వినియోగదారుల స్థితిగతులకు అనుకూలంగా ఇవాళ మేము ప్రసారాలు ఇవ్వగలుగుతున్నాం. ఈ కేబుల్ టీవీ మీద మా తెలంగాణ ప్రభుత్వం ఏదైతే ఉందో, ప్రజాప్రభుత్వం ఏదైతే ఉందో, పోల్ ట్యాక్స్ విధించడం వల్ల గ్రామీణ ప్రాంతాల లోపల మేము కట్టే పోళ్లకు ఒక వినియోగదారునికి సర్వీస్ ఇవ్వాలంటే కనీసం పది పదిహేను పోళ్ళు మేము వాడుకోవాల్సి వస్తుంది. ఈ పోల్ ట్యాక్స్ వల్ల మేము సర్వీస్ చేయలేని పరిస్థితి ఏర్పడింది. దీన్ని ఇవాళ మా మంత్రి గారికి మేము స్పష్టంగా చెప్పాలి చెప్పినాం. మంత్రి గారు దీనికి సానుకూలంగా స్పందించారు. IT minister గారితో మాట్లాడమన్నారు. IT minister గారితో కూడా మేము పూర్తిగా ఈ విషయాన్ని చెప్పినాము. ఈ టీ ఫైబర్ ప్రాజెక్ట్ ఏదైతే ఉందో కేబుల్ ఆపరేటర్ల ద్వారానే ఇవాళ ప్రభుత్వం సర్వీస్ చేయాలనుకుంటుంది. ఈ పోల్ ట్యాక్స్ అనేది ఉంటే మాత్రం ఆపరేటర్లు ఈ ప్రాజెక్టులో భాగస్వామ్యం కాలేకపోతారు. మరి ప్రభుత్వం తీసుకొచ్చిన ఈ పథకము వేల కోట్ల రూపాయల పథకం నీరు గారిపోద్ది. కాబట్టి ఖచ్చితంగా IT minister గారు కూడా దీని మీద స్పందించారు. నేను మేము పూర్తిగా విధి విధానాలు చూసిన తర్వాత మీకు అనుకూలంగా నిర్ణయం తీసుకుంటారని చెప్పారు. సీఎండి గారు కూడా సానుకూలంగా స్పందించారు. మేము ఖచ్చితంగా దీని మీద మీకు అనుకూలంగా నిర్ణయం చేస్తామని చెప్పారు. ఆ ముగ్గురికి కూడా ఈ సందర్భంగా మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. జై తెలంగాణ, జై కేబుల్ టీవీ.